హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను మ్యాగ్నెటిక్ జార్జెట్లో. అది కూడా ఎలిఫెంట్ బ్లాక్ అంటారు కదా, ప్యూర్ బ్లాక్ కాకుండా ఎలిఫెంట్ బ్లాక్ ఆ కలర్లో వచ్చిందనమాట. దాంట్లో పిచ్వాయి ప్రింట్ వచ్చేసరికి ఇంకా అందంగా కనిపిస్తుంది. కలర్ మాత్రం సింగిల్ కలర్ మాత్రమే ఉంది. కలర్స్ ఉన్నాయా అని మాత్రం దయచేసి ఎవరు అడగకండి. చాలా మంచిగా ఉందండి డిజైన్. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇచ్చాము కదా, 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. ప్రాసెస్ చెప్తాను. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మా వాళ్ళు రిప్లై ఇస్తారు. ఒకవేళ పే చేయమని స్కానర్ పంపించిన తర్వాత 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే అది ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ సారీ నేను కూడా ఒకటి తీసుకున్నాను. దాని మీద బ్లౌజే నేను ఇక్కడ వేసుకుని చూపిస్తున్నాను. చాలా soft and silky type of material ఉంటుంది. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. ఫస్ట్ మీకు బోర్డర్ దగ్గర నుంచి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు వైపులా కూడా ఎలిఫెంట్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో పిచ్వాయి ప్రింట్తో ఇచ్చారు. ఇది పోయే ప్రింట్ కాదండి, శారీలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు బండకేసి బాదినా కూడా పోదు. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ లాగా ఇచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ని అయితే ఇచ్చారు. అంటే గ్యాప్తో మనకి ఫ్లవర్స్ వస్తాయి. ఆ తర్వాత ఇలా ఫ్లోరల్ ప్రింట్ బిగ్ సైజ్. మీరు కొంచెం పెద్ద స్టెప్స్ పెట్టుకున్నా కూడా మంచిగానే కనిపిస్తుంది. సెకండ్ వైపు బోర్డర్ ఏమో పైన బోర్డర్, సెకండ్ వైపు బోర్డర్ కన్నా కూడా పైన బోర్డర్ ఏమో కొంచెం చిన్నగా వస్తుందండి. అలాగే మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. అలాగే మనకి ఆ బోర్డర్ కూడా చూడండి, పిచ్వాయి ప్రింట్తో సహా దాని మీద ఉన్నటువంటి ఫ్లోరల్ ప్రింట్ బోర్డర్ చాలా బాగుంటుంది. అలాగే అమ్మ ఒకసారి పెట్టికోట్ పట్టురా బ్లాక్ కలర్ది. ఇట్లా షేప్ మాత్రం మనకి ఇంత మంచిగా చక్కగా వస్తుంది. శారీ షేపర్ యూజ్ చేస్తే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది, అంటే ఫిష్ కట్ మోడల్ షేప్ అనేది కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. మన దగ్గర బ్లౌజెస్ సారీ పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. ఆ పెట్టికోట్ కూడా చూపిస్తాను. ఈ శారీ ఉంది కాబట్టి ఈ కలర్ మాత్రమే చూపిస్తున్నాను. పెట్టికోట్ చక్కగా మనకి black colour petticoat fish cut model. ఇది మనకి సైజ్ వచ్చేసరికి XXL and XXXL కింద వస్తుంది. అంటే వీటిల్లో ఎలా ఉంటుందంటే స్ట్రెచబుల్ అండ్ శారీ షేపర్స్లో కాటన్ అయితే వేరే సైజెస్ ఉంటాయి, కానీ వీటిల్లో ఏంటంటే స్మాల్ ఎమ్ ఒకదానికి ఒక నెంబర్ ఇస్తారు. తర్వాత ఎల్ ఎక్స్ఎల్కి ఒక నెంబర్ ఇస్తారు, 2 నెంబర్ కింద వస్తుంది. XXL and XXXLకి 3 నెంబర్ కింద వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మనకి 3 నెంబర్. ఒకవేళ సన్నగా ఉన్న వాళ్ళైతే కనుక మనం ఈ నాట్ ఏదైతే థ్రెడ్ ఉందో అది మనం యూజ్ చేసుకోవచ్చు. శారీ షేపర్ మాత్రం ఇలా ఉంటుంది. హాఫ్ పార్ట్ చూపిస్తే మీకు ఆ ఫిష్ కట్ మోడల్ అనేది ఇంకా క్లారిటీ వస్తుంది, మీకు చూపిస్తాను. ఇలా ఇది సపరేట్గా తీసుకోవాలి అంటే కనుక ఓన్లీ 560 రూపీస్ మాత్రమేనండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా చక్కగా ఎన్ని ఇయర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. Premium quality, stretchable.
ఎస్ నుంచి XXXXL వరకు కూడా ఒకటే సైజు. అలాగే క్వాంటిటీ చూడండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. ఒక 150 సారీస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. సారీకి బ్లౌజ్ కూడా అండి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. Printed model, Pichwai print border కూడా ఉంటుంది. మొత్తం బ్లౌజ్ అంతా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు టోటల్గా చక్కగా ప్రింటెడ్ మోడల్లో వస్తుంది. అలాగే మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ ఉండి మేము సారీ రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. Love you all. Thank you.